ఫ్రెండ్స్, మళ్ళీ మధ్యకాలంలో మనం మదర్ బోర్డ్ ఇష్యూస్ అని, green line ఇష్యూస్ అని చాలా వింటున్నాం. అయితే ఈ వీడియోలో మనం వాటి గురించే మాట్లాడదాం. అసలు ఈ మదర్ బోర్డ్ ఇష్యూస్ అనేవి ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యాయి, green line ఇష్యూస్ అనేవి ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యాయి, ఏ బ్రాండ్లో స్టార్ట్ అయ్యాయి, సో మరి దీనికి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనే దాని గురించి ఈ వీడియోలో మాట్లాడదాం. యాక్చువల్లీ ఈ గ్రీన్ లైన్ ఇష్యూస్ అయితే వన్ ప్లస్ మొబైల్లో నుంచి వినడం మనం స్టార్ట్ చేసాం. వన్ ప్లస్ మొబైల్ గురించి మాట్లాడితే ఒకప్పుడు బ్లైండ్గా మొబైల్స్ని తీసుకునే వాళ్ళం. కాకపోతే ఈ మధ్య చాలా క్వాలిటీ ఇష్యూస్ అయితే వస్తున్నాయి. సో మరి దాంతోపాటే మనకు ఓన్లీ వన్ ప్లస్ మొబైల్స్లోనే గ్రీన్ లైన్ ఇష్యూస్ వచ్చాయా అంటే వివో మొబైల్లో వచ్చాయి, శాంసంగ్ మొబైల్లో, మోటోరోలా మొబైల్స్లలో కూడా గ్రీన్ లైన్ ఇష్యూస్ అనేవి రావడం స్టార్ట్ అయ్యాయి. సరే, గ్రీన్ లైన్ ఇష్యూస్ తోటి అడ్జస్ట్ చేసుకుందామని అంటే పోకో మొబైల్స్లలో మదర్ బోర్డ్ ఇష్యూస్ రావడం స్టార్ట్ అయ్యాయి. మదర్ బోర్డ్సే డెడ్ అయిపోవడం స్టార్ట్ అయిపోయాయి. సరే, మరి మదర్ బోర్డ్ ఇష్యూస్ తోటి చదువుకుందామంటే రెడ్మీ మొబైల్స్లలో కెమెరా డెడ్ ఇష్యూస్ రావడం స్టార్ట్ అయిపోయాయి. సరే, మరి ఆండ్రాయిడ్ మొబైల్స్లోనే వస్తున్నాయి, ఐఫోన్కి షిఫ్ట్ అయిపోదామంటే దీనిలో కూడా green line issues, display issues రావడం అనేవి స్టార్ట్ అయ్యాయి. మనకు చాలా ట్వీట్స్లలో, ఈ సోషల్ మీడియాలలో ఇటువంటివి అనేవి కనిపిస్తున్నాయి. ఎందుకు మరి ఈ మధ్యకాలంలో ఎక్కువగా ఈ motherboard issues, green line issues వస్తున్నాయనే దాని గురించి మనం మాట్లాడినట్టయితే, యాక్చువల్లీ రీసెంట్గా మొబైల్స్ అవి ఉన్నాయి చూసినా, రీసెంట్గా లాంచ్ అయిన మొబైల్స్ ఉన్నాయి చూసారా, సో వాటిలలో ఈ ప్రాబ్లం రావట్లేదు. కానీ మనకు పాండమిక్ టైంలో మొబైల్స్ లాంచ్ అయ్యాయి చూసారా, సో ఆ మొబైల్స్లలో అయితే ఎక్కువగా ఇటువంటి ఇష్యూస్ వస్తున్నాయి. ఎస్పెషల్లీ వన్ ప్లస్ మొబైల్స్ గురించి మాట్లాడినట్టయితే OnePlus eight, nine, ten, seven ఇటువంటివి ఉంటాయి చూసారా. సో అటువంటి మొబైల్స్లలో మనకు ఈ గ్రీన్ లైన్ ఇష్యూస్ రావడం స్టార్ట్ అయ్యాయి. ఎందుకు ఈ పాండమిక్ టైంలో లాంచ్ అయిన మొబైల్స్కి ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తున్నాయి అంటే ఆ టైంలో చిప్ షార్టేజ్ ఉండే, ప్రొడక్షన్ అనేది ఆగిపోయింది కాబట్టి చిప్ షార్టేజ్ వచ్చింది. కాకపోతే అందరు ఇళ్లలో ఉన్నారు కాబట్టి మొబైల్ ఫోన్స్కి డిమాండ్ ఎక్కువ పెరిగిపోయింది. అందరూ ఇక టైంపాస్ అవ్వట్లేదు, అన్నీ లాక్ చేసి పడేశారు, ఆ ఇంట్లోనే కూర్చోవాలి కాబట్టి వాళ్ళకి టైంపాస్ ఏంటి, మొబైల్. సో ఇక డిమాండ్ ఎక్కువైపోయింది, సప్లై తక్కువైంది. సో అటువంటిప్పుడు మొబైల్ కంపెనీస్ అనేవి కాంప్రమైజ్ అయిపోయాయి. ఎస్పెషల్లీ వన్ ప్లస్ వాళ్ళు మనకు కొంచెం చీప్ క్వాలిటీ బోర్డ్స్ని యూజ్ చేయడం, లేకపోతే దానిలో ఉండే కాంపోనెంట్స్ యూజ్ చేశారు ఎప్పుడు ఈ పాండమిక్ టైంలో. సో అప్పుడు ఎవరైతే మొబైల్ కొనుక్కున్నారో వాళ్ళకు రాను రాను మొబైల్ ఇప్పుడు చీప్ క్వాలిటీ యూజ్ చేస్తూ ఉంటే దానికి డ్యూరేషన్ అనేది ఎక్కువ ఉంటుంది, అంటే ఎక్కువ కాలం నడవలేవు కదా. సో ఆ టైంలో ఎవరైతే మొబైల్ తీసుకున్నారో వాళ్ళకు ఇప్పుడు ప్రాబ్లమ్స్ రావడం అనేవి స్టార్ట్ అయ్యాయి. మీరు ఇలానే పోకో మొబైల్స్ గురించి కూడా మాట్లాడినట్టయితే రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ఆ ప్రాంతంలో లాంచ్ అయిన మొబైల్స్ లేకంటే దానికంటే ముందు లాంచ్ అయిన మొబైల్స్లలో ఎక్కువ ప్రాబ్లమ్స్ ఇవి చూడడానికి కనిపిస్తున్నాయి. ఇప్పుడున్న మొబైల్స్లో రావట్లేదా అంటే దాని గురించి కూడా నేను మాట్లాడతాను. అయితే ఎక్కువ శాతం మాత్రం ఆ టైంలో లాంచ్ అయిన మొబైల్స్లలో ఈ ప్రాబ్లమ్స్ వస్తున్నాయని చెప్పేసి మీకు ట్విట్టర్లో ఎక్కువగా ఇటువంటి పోస్టులు అనేవి కనిపిస్తూ ఉంటాయి. ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కాబట్టి మొబైల్ కంపెనీస్ ఏం చేస్తున్నాయంటే అంటే క్వాలిటీ పరమైన ఇష్యూస్ రాకుండా చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఈ మధ్య లాంచ్ అయ్యే మొబైల్స్లలో మాత్రం ఈ క్వాలిటీ ఇష్యూస్ ఏవైతే ఉంటాయో వీటి మీద ఎక్కువ దృష్టి పెట్టి మొబైల్స్ మార్కెట్లోకి లాంచ్ చేస్తున్నాయి. ఇంకోటి మనం అందరం గమనించింది ఏంటంటే ఎప్పుడైతే మొబైల్ ఫోన్ సాఫ్ట్వేర్ని అప్డేట్ చేసుకుంటున్నామో అప్పటి నుంచి ఈ ప్రాబ్లం నాకు స్టార్ట్ అయిందని చెప్పేసి చాలామంది మీకు కంప్లైంట్ చేయడం వినే ఉంటారు. సో ఇది ఎందుకు అవుద్ది అంటే ఇంతకుముందు చెప్పినట్టే పాతకాలం మొబైల్, దానిలో యూజ్ చేసిన కాంపోనెంట్స్ ఏంటంటే లో క్వాలిటీవి. అటువంటప్పుడు సాఫ్ట్వేర్ అప్డేట్ వస్తుంది. సో దీనిలో యూజ్ చేసిన కాంపోనెంట్స్ అనేవి కొంచెం లో క్వాలిటీ కాబట్టి సాఫ్ట్వేర్ అప్డేట్ వచ్చింది అంటే ఆబ్వియస్లీ అది కొంచెం ప్రాసెసింగ్ అయితే తీసుకుంటుంది. ఇక్కడ మనకు లోపల ఉన్న హార్డ్వేరే ప్రాపర్గా లేదు. అటువంటిప్పుడు వీళ్ళు సాఫ్ట్వేర్ పంపించినప్పుడు, కొత్త అప్డేట్ పంపించినప్పుడు ఆ పార్ట్స్ అనేవి, లోపల ఉన్న కాంపోనెంట్స్ అనేవి హీట్ జనరేట్ చేస్తూ ఉంటాయి ఈ ప్రాసెసింగ్ టైంలో. సో అటువంటప్పుడు తట్టుకోలేనివేమో డెడ్ అయిపోతున్నాయి, తట్టుకునేవేమో సర్వైవ్ అవ్వగలుగుతున్నాయి. సో అది ఇక్కడ జరిగింది. ఇంకోటి నేను గమనించింది ఏంటి అంటే ఈ మధ్యకాలంలో మొబైల్ కంపెనీస్ అనేవి కుప్పలు కుప్పలుగా మొబైల్స్ మార్కెట్లో తీసుకొస్తున్నాయి. సో కుప్పలు కుప్పలుగా మొబైల్స్ మార్కెట్లోకి అయితే తీసుకొస్తున్నారు కానీ అప్డేట్స్ ఇవ్వట్లేదు. అప్డేట్స్ ఇవ్వకపోతే చాలామంది ఏం చెప్తారు, మొబైల్ కంపెనీస్ అనేవి ఫోన్స్ని అయితే లాంచ్ చేస్తున్నాయి, కాకపోతే అప్డేట్స్ని పంపించట్లేదు అని చెప్పేసి అన్నప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారు, అన్ని మొబైల్స్కి ఫాస్ట్ ఫాస్ట్గా ఫాస్ట్ ఫాస్ట్గా అప్డేట్స్ పంపించాలనే ఉద్దేశంతో సో దానిలో ఉండే బగ్స్ని వాళ్ళు పట్టించుకోకుండా ఫాస్ట్గా అప్డేట్స్ని రూల్ అవుట్ చేస్తున్నారు. సో వాళ్ళు రూల్ అవుట్ చేసిన వెంటనే మనం అప్డేట్ చేసుకున్నాం, అప్డేట్ చేసుకున్న తర్వాత దానిలో బగ్స్ ఉంటున్నాయి. సో మరి ఆ బగ్స్ కారణంగా కొత్తగా తీసుకున్న మొబైల్స్లో కూడా కొన్ని కొన్ని మొబైల్స్లో మనకు ఈ green line issues, display issues, motherboards dead అవ్వడం, కెమెరా డెడ్ అవ్వడం, ఇటువంటివన్నీ జరుగుతున్నాయి. ఇది మనకు మొత్తానికి బ్యాక్గ్రౌండ్లో జరిగిన కథ అన్నట్టు. లోపల ఉన్న హార్డ్వేర్ మంచిగా ఉండి సాఫ్ట్వేర్లో ఎటువంటి బగ్స్ లేవనుకోండి, అటువంటప్పుడు మనకు ఎటువంటి ఈ ప్రాబ్లమ్స్ అనేవి రావన్నట్టు. మదర్ బోర్డు డెడ్ అవుతుందని, గ్రీన్ లైన్ ఇష్యూస్ వస్తున్నాయని చెప్పేసి, ఫోన్ ఫోన్ డెడ్ అవుతుందని చెప్పేసి ఆండ్రాయిడ్లో కూడా రాదు, ఐఓఎస్లో కూడా రాదు. అలా కాకుండా ఇప్పుడు మన సామ్సంగ్లో కొన్ని మొబైల్స్ గురించి మాట్లాడినట్లయితే సెవెన్ ఇయర్స్ పాటు అప్డేట్స్ ఇస్తా అని చెప్తున్నారు. కాకపోతే ఆ ఫోన్ మాత్రం సెవెన్ ఇయర్స్ పాటు తట్టుకునే అంత హార్డ్వేర్ దానిలో ఉందా? లేదు. సో అటువంటిప్పుడు ఆబ్వియస్లీ ఏం జరుగుద్ది అని అంటే కొన్ని రోజులు ఆ మొబైల్ అనేది నడిచిన తర్వాత దానికి ఒక అప్డేట్ వచ్చిన తర్వాత దాని లోపల ఉన్న మాల్ ప్రాపర్గా లేదు, దాని లోపల ఉన్న హార్డ్వేర్ ప్రాపర్గా లేదు. సో అటువంటి అంటే పునాది గట్టిగా లేనప్పుడు దానిపైన మనం ఏం చేసినా ఏం లాభం. సో అదే ఇక్కడ జరుగుతుంది అన్నట్టు. మరి ఈ ప్రాబ్లమ్స్కి మనం ఏం చేయొచ్చు అని అంటే, ఒకటి, మీకు ఎప్పుడైనా సరే సాఫ్ట్వేర్ అప్డేట్ వచ్చిందనుకోండి, వెంటనే అప్డేట్ చేసుకోకండి, కొన్ని రోజులు ఆగండి. చాలామంది ఇంటర్నెట్లో రాస్తూ ఉంటారు, నేను ఈ అప్డేట్ చేసుకున్న తర్వాత, లేకపోతే కొంతమంది టెస్టింగ్ చేసే వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళు కూడా ఈ అప్డేట్ చేసుకున్న తర్వాత నుంచే మొబైల్ అనేది హీట్ అవుతుంది, లైన్స్ వస్తున్నాయి, వాళ్ళకి వచ్చిన ఇష్యూస్ అన్నీ అన్నీ అక్కడ రాస్తారు. వాళ్ళు ఎటువంటి ఇష్యూస్ అనేవి రాయలేదనుకోండి, అంటే మనకి ఇంటర్నెట్లో ఎక్కువగా దాని గురించి వినిపించలేదనుకోండి, అటువంటిప్పుడు అప్డేట్ చేసుకోండి. ఇంకోటి, ఇక మనం మొబైల్ కొనుక్కునేటప్పుడు దాని సర్వీస్ సెంటర్స్ అనేవి దగ్గర ఉన్నాయా లేదా, సర్వీసింగ్ అనేది ఆఫ్టర్ సేల్ సర్వీసింగ్ అనేది ఎలా ఉంది అనేది గూగుల్లో సెర్చ్ చేయండి. అంటే మీరు ఒకటేసారి మొబైల్ని అఫోర్డ్ చేయగలుగుతారు, లేకపోతే ఒకటేసారి ఆ మాటి మాటికి మొబైల్ మారుతారు, నాలుగైదు సంవత్సరాలు వాడతారు అనుకునే వాళ్ళైతే పక్కా సెర్చ్ చేయండి. అటువంటి మొబైల్స్, ట్రస్టెడ్ బ్రాండ్స్ మొబైల్స్ మాత్రమే కొనుక్కోండి. ఇక మరి మనం మొబైల్ కొనుక్కున్నాము, ఒక నాలుగైదు సంవత్సరాలు అయిపోయింది, అప్పుడు గ్రీన్ లైన్ ఇష్యూస్ వచ్చింది, మదర్ బోర్డ్ ఇష్యూస్ వచ్చింది, కంపెనీకి చెప్పినా కూడా పట్టించుకోవట్లేదు అంటే ఒకటి ఇక మనం ట్విట్టర్లోకి వెళ్ళేసి సోషల్ మీడియా ద్వారా వాళ్ళకి తెలియడం తప్పిస్తే ఇక మనం దానికి చేయడానికి ఏం లేదు, అది మన అదృష్టమే. కాకపోతే మీరు మొబైల్ తీసుకున్న తర్వాత వారంటీ పీరియడ్లో ఇటువంటి ఇష్యూస్ వస్తున్నప్పుడు మాత్రము పక్కా మనం వాయిస్ రేజ్ చేయొచ్చు, కంపెనీలు కూడా పట్టించుకుంటాయి. అయితే కంపెనీలు కూడా దీని గురించి బాధ్యత తీసుకోవాలి. ఆల్రెడీ కొన్ని కొన్ని మొబైల్ కంపెనీస్ తీసుకుంటాయి కానీ కొన్ని కొన్ని మొబైల్ కంపెనీస్ అనేవి బాధ్యత తీసుకోవట్లేదు. ఆ మొబైల్ కొనుక్కున్న తర్వాత రెండు నెలలకో మూడు నెలలకో మదర్ బోర్డ్ ఇష్యూ వచ్చిన తర్వాత అది యూజర్ తప్పు లేనప్పుడు మాత్రం కంపల్సరీ వాళ్ళది, అంటే సాఫ్ట్వేర్ అప్డేట్ చేసిన తర్వాత ఆ మొబైల్ అనేది ఆగిపోవడము, మదర్ బోర్డ్ డెడ్ అవ్వడము, సో ఇలా కొన్ని బ్రాండ్స్ అయితే చేస్తున్నాయి. సో అటువంటి బ్రాండ్స్ని జనాలు కూడా ఎక్కువ నమ్ముతారు.
అంటే అరే మన మొబైల్ ఖరాబ్ అయిన తర్వాత కూడా వాళ్ళు తీసుకుని కొత్త మొబైల్ ఇచ్చారు అంటే నెక్స్ట్ టైం కూడా ఆ బ్రాండ్కి సంబంధించిన మొబైల్స్ కొనుక్కోవడానికి జనాలు కూడా ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఇంకోటి ఏంటంటే మనం కూడా లాయల్గా ఉండాలి. అంటే కొంతమంది కస్టమర్స్ ఏం చేస్తున్నారంటే for example one plus mobiles గురించి మాట్లాడినట్టయితే కొన్ని బ్యాచ్కి సంబంధించిన మొబైల్స్లలో ఇష్యూస్ వస్తున్నాయని చెప్పేసి వన్ ప్లస్ వాళ్ళు ఏం చేశారంటే ఈ బ్యాచ్కి సంబంధించిన మొబైల్స్లలో ఎవరైనా ఏమైనా ఇష్యూస్ వస్తే దాన్ని రీప్లేస్ చేసి ఇవ్వండి, ఫ్రీగా రిపేర్ చేసేయండి అని చెప్పేసి వాళ్ళు ఒకటి తీసుకొచ్చారు. కాకపోతే మనలో చాలామంది ఏం చేస్తారు, దానికంటే ముందు కొనుక్కున్న మొబైల్లో లేకపోతే ఏదో వేరే ప్రాబ్లం ఉన్న మొబైల్ని కూడా వాళ్ళు కావాలనే గెలికి పెద్ద చేసేసి దాన్ని ఒక ఇష్యూలాగా క్రియేట్ చేసేసి కమ్ సర్వీస్ సెంటర్కి వెళ్తారు. సర్వీస్ సెంటర్కి వెళ్ళిన తర్వాత వాళ్ళు రెస్పాండ్ అవ్వకపోతే దాన్ని రికార్డ్ చేసి సోషల్ మీడియాలో పెట్టేస్తూ ఉంటారు. సో ఇటువంటి సంఘటనలు కూడా కొన్ని జరిగాయి. సో అటువంటి వాటిని కూడా మనము చేయకుండా అవాయిడ్ చేస్తే బాగుంటుంది. సో మొత్తం చూసుకుంటే ఇది ఫ్రెండ్స్, మొబైల్ ఫోన్లలో గ్రీన్ లైన్ ఇష్యూస్ రావడానికి, మదర్ బోర్డులు డెడ్ అవ్వడానికి, కెమెరా డెడ్ అవ్వడానికి ఇట్లా రెండు మూడు కారణాలు అయితే ఉన్నాయి. ఓవరాల్గా చూసుకున్నట్టయితే మాత్రం దాంట్లో ఉండే కాంపోనెంట్స్ అనేవి లో క్వాలిటీ వాడినప్పుడు, సాఫ్ట్వేర్ పంపించినప్పుడు దాన్ని తట్టుకోకపోతే డెడ్ అవుతుంది. సో ఇవే కాకుండా ఇంకా ఏమైనా కారణాలు మీకు తెలిసి ఉంటే కింద కామెంట్లో రాయండి. ఎటువంటి ఫోన్ కొనుక్కోవాలి అనే దానికి సంబంధించి మీకు ఐడియా రావాలి అని అంటే రీసెంట్గా నేను ఒక వీడియో చేశాను, ఇక్కడ కార్డులో ప్లే చేస్తాను, దాన్ని అయితే చూడండి. Thank you.
Baby, you give me ice and fire. You're giving me wind and rain.